ఎవరైతే ఎవరి కోసం ఎమోషనల్ అవుతుందో వాడు పట్టించుకోడు, దేకడు. ఇంకెందుకు గాయస్, నాకు అర్థం కాదు. ఏడవడాలు, బాధపడ్డాలు. వీళ్ళు ఎంత ఎమోషనల్, ఎంత బాధపడుతుంది.
ఇప్పుడు ఏడుస్తే ఏమొస్తుంది?
మరి ఇప్పుడు నేను ఏం చేయాలక్క నాకు?
నేనేం సార్ రోజు దూరం పెట్టడానికి ఏంది నాకు అర్థమైతలే.
అవసరం లేదు, నాకు అని చెప్పు. మనం తిరుగుదాం, మనం ముగ్గురం తిరుగుదాం, ఎటైనా పోదాం. నీ మూడు బాగాలేదు అంటున్నావు కదా.
ఈ సిచ్యువేషన్ అంతా వదలు, నేను చచ్చిపోతానన్నా వాడు.
ఒకటి చెప్పక్క,
నీకు ఎన్నిసార్లు కాల్ చేయాలరా? రోజుకు 4 సార్లు చేస్తున్నా ఫోన్ చేస్తారా?
నాకు సంబంధం లేదక్క, నేను తిరగా నేను.
ఎవరు వాడి ఆయన వదిలేసిర్రు అంటారు.
అవునక్క, నేనే దూరం ఉంటున్నా అక్క, నిజం చెప్తున్నా.
జేబులోకి టాబ్లెట్లు తీసుకుని టాబ్లెట్లు వేసేసుకుంది. దాది బాధ ఉంది, నేను బాధ ఉన్నాను. ఏమైందో దగ్గర మాట్లాడలేకపోతే నా వచ్చి నా దగ్గర మాట్లాడు.